అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ని అనేది తీసుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు చాలా అప్డేట్స్ అయితే అందిస్తూ ప్రభుత్వం అనేక పథకాల ద్వారా కూడా వారికి పైసలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దాని ప్రకారమే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క అప్డేట్ని అయితే ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి రెండో విడత కింద డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనకి రెండో విడత డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంపార్టెంట్ అప్డేట్ కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వెంటనే కూడా షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అలాగే మీరు ఇట్లాంటివన్నీ కూడా అంటే ఇవన్నీ కూడా అప్డేటెడ్గా చేసుకుని ఎప్పుడైతే మీరు సిద్ధంగా ఉంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందొచ్చు. మరి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతుల సంక్షేమానికి రైతులకు ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అనేది అందిస్తూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పంట పెట్టుబడిని అందించేటువంటి పథకం, ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు వచ్చేటువంటి పథకం అన్నదాత సుఖీభవ అనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు అంటే ఈ 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి అనుకున్న దాని ప్రకారం ఇక్కడ తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000 రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు తొలి విడత డబ్బులను అయితే అందించడం జరిగింది. అంటే తొలి విడత కింద 7,000 రూపాయలను ఆల్రెడీ రైతుల ఖాతాలోకి జమ చేసేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గత ఆగస్టు నెలలో. ఇప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం అయితే వేయబోతోంది 7000 రూపాయలను మరొకసారి. ఇక మూడవదిగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి 6000 రూపాయలు మూడో విడతలో, ఇట్లా మూడు విడతల్లో 20,000 రూపాయలను అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఈ విధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కీలక ప్రకటన చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అవి కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని ఇప్పటికే చెక్ చేసుకుని ఉంటారు మీరు చాలామంది రైతులు. ఇంకా ఎవరైనా కూడా ఈ యొక్క అప్డేట్స్ కనుక చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు వస్తాయి. తొలి విడతలో ఏ విధంగా 7000 రూపాయలు ఇచ్చారో అదేవిధంగా మనకు రెండో విడతలో కూడా 7000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికే మనకు లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం యొక్క డబ్బులు అనేది వేయబోతుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఒకసారి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది. మీరు ఇప్పటికే పలుమార్లు ప్రభుత్వం కూడా అప్డేట్స్ అవి అందించడం జరిగింది. అయినా కానీ ఇంకా చాలామంది 20% మంది రైతులు ఈ యొక్క అప్డేట్స్ చేసుకోలేదని, అంటే ఈ పథకానికి అప్లై చేసుకున్నా కానీ లిస్ట్లో ఉన్నా కానీ ఈకేవైసీ చేసుకోలేదంటే ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. మీ యొక్క ఆధార్ కార్డు సహాయంతో ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీతో మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ కనుక మీరు కంప్లీట్ చేసేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీకు అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. ఈకేవైసీ కనుక కంప్లీట్ చేస్తే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీ సేవ ద్వారా కూడా మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయొచ్చు. ఆ విధంగా కూడా మీరు ఈకేవైసీ అనేది చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఇక్కడ మీరు చేయాల్సింది ఎన్పిసిఐ లింకు, అంటే బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం. మరి బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది వేగంగా రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ బ్యాంక్ ఖాతా కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకునే ముందు మీరు వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వేరే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మనకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. ముందుగా నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది ఇదే. మీరు ఎందుకంటే లిస్ట్లో కనుక మీరు పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ ఏదైనా ప్రాబ్లం చేత మీకు ఆ లిస్ట్లో పేరు లేదనుకోండి, మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మరి మీరు గమనం ఉండిపోయిన సైలెంట్గా ఉన్నారనుకోండి, మీకు ప్రభుత్వం పథకం విడుదల చేసేస్తుంది. ఈ పథకంలో మీకు డబ్బులు రావు. అప్పుడు మీరు రైతు సేవా కేంద్రాల చుట్టూ, అధికారుల చుట్టూ తిరగాల్సి ఉంటుందన్నమాట. మరి ఇబ్బందులు ఏవి ఉండకూడదు అనుకుంటే మీరు ముందుగానే ఇవి అప్డేట్ చేసుకోవాలి. వెంటనే కూడా మీరు ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. ఈకేవైసీ తర్వాత ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. దీని తర్వాత ఏదైతే గతంలో ప్రభుత్వం ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తీసుకొచ్చిందో అది ఆల్రెడీ మీరు చేసుకుని ఉంటారు. ఒకవేళ ఎవరైనా చేసుకోకుండా ఉంటే కూడా మీరు రైతు సేవా కేంద్రాల్లో అడిగి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా మనం చేయాల్సిన పని ఇంకోటి ఏంటంటే వెబ్ల్యాండ్లో మన వివరాలు ఉన్నాయా లేదా, అంటే ఆన్లైన్లో మన యొక్క భూమికి ఈ యొక్క ఖాతా నెంబర్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈ యొక్క ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట మన భూమికి. అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని కూడా తీసుకోవాలి. అప్డేట్స్ అన్ని కూడా తీసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే మీ ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ రైతులందరికీ కూడా ప్రభుత్వం మనకి ఇక్కడ అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ వాటికి సంబంధించి ఎప్పటికప్పుడు ఒకటికి 10 సార్లు అయితే ప్రభుత్వం అప్డేట్స్ అయితే అందిస్తూ ఉందన్నమాట. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని రెడీగా ఉండి దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క సహాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి.
చెక్ చేసుకుని ఒకవేళ మీకు ఏదైనా మిస్టేక్ ఉంటే మళ్ళీ సరి చేసుకోండి. అలాగే ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నటువంటి రైతులు ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి వారికి అవకాశం ఉంది కాబట్టి వారికి తెలియజేయండి. అప్లై ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా మీ రైతు సేవా కేంద్రానికి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox తీసుకుని మీరు వెళ్తే మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం ఈ పథకంలో మీకు చోటు కల్పిస్తుంది. దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూసినట్లుగానే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అందించేందుకు ప్రభుత్వం అయితే రెడీ అయిపోయింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడతకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారం అంటే ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.